పుట్టి పెరిగిన గడ్డ కాబట్టి నెల్లూరుకి ఏదో చేయాలన్న సంకల్పంతో 2014 నుంచి 2019 వరకు మంత్రిగా ఉన్న సమయంలో ప్రజలు అడగకుండానే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారని మాజీ మంత్రి నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ తెలిపారు. నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలోని 3 డివిజన్లో సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఆయన ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా డివిజన్లోని లక్ష్మీనారాయణ, శ్రీనివాసరావు, జగదీష్, మాతా మిత్ర బృందం ఆధ్వర్యంలో పెద్ద సంఖ్యలో నాయకులు జై తెలుగుదేశం, జై నారాయణ అంటూ నినాదాలు హోరెత్తించారు. ఈ సందర్భంగా మిత్ర బృందం నారాయణ సమక్షంలో టీడీపీలోకి చేరారు. వారందరికీ కూడా నారాయణ పార్టీ కండువాలు కప్పి టీడీపీలోకి సాదరంగా ఆహ్వానించారు. టీడీపీలో చేరిన ప్రతి ఒక్కరికి కూడా సముచిత స్థానం, గౌరవం ఉంటుందని ఆయన భరోసా ఇచ్చారు.
రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీ మీద నమ్మకంతో, నారాయణ సార్ గారి మీద నమ్మకంతో, విపిఆర్ గారి మీద నమ్మకంతో ఈరోజు ఈ పార్టీలో చేరుతున్నందుకు మీ అందరికీ హృదయపూర్వక ఆహ్వానం పలుకుతూ, రాబోయే ఎన్నికల్లో మంచికి అటు నారాయణ సార్ కావచ్చు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కావచ్చు, అసెంబ్లీకి పార్లమెంటుకి పోటీ చేస్తున్నటువంటి ఇరువురు అభ్యర్థులు కూడా ఎక్కడా మచ్చలేని నాయకులు, ఏ రకమైనటువంటి చిన్నపాటి ఇది కూడా లేనటువంటి నాయకులు, ప్రజలకి సేవ చేయాలనే ఆలోచనతో వచ్చిన నాయకులు.
పంపాల కిషోర్ గారు పైకి రావాల్సింది కోరుతున్నాను.
కాబట్టి మే 13వ తారీఖు జరగబోయే పోలింగ్లో ఈ ప్రాంత ప్రజానీకం అంతా ఏకపక్షంగా సైకిల్ గుర్తు మీద ఓటేసి ఎమ్మెల్యేగా అత్యధిక మెజార్టీతో నారాయణ సార్ గారిని, అదేవిధంగా ఎంపీగా పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ ఈనాటి ఈ కార్యక్రమంలో నన్ను ఆహ్వానించిన పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, దీని అంతటినీ ముందుండి ఆర్గనైజ్ చేసినటువంటి పెద్దలు వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
తాగే నీరు. అందుకనే పరిశుభ్రమైన నీరుంటే వచ్చే జబ్బులు సగం తగ్గుతాయని తగ్గించాలనే ఉద్దేశంతో ఆ రోజు అధికారులు అడిగాను. పెన్నా నది పక్కనుంది, కానీ ఎండాకాలం నీళ్ళకి సఫర్ అవుతున్నారు, బురద నీళ్ళు వస్తున్నాయి, నలక నీళ్ళు వస్తున్నాయి, అవి పోవటానికి మార్గం చెప్పమంటే వాళ్ళు ఒకటే చెప్పారు, సార్ ఎండాకాలం పెన్నా నదిలో నీళ్లు కిందకి వెళ్తాయి, అది డ్రా చేయటంలో బురద నీళ్ళు వస్తున్నాయి, అలా కాకుండా స్వచ్ఛమైన నీళ్లు మీ నెల్లూరు ప్రజలకు ఇవ్వాలంటే సంగం బ్యారేజ్ నుంచి లైన్ వేయాలన్నారు. ఎందుకనంటే సంగం బ్యారేజ్లో 365 రోజులు చక్కటి నీళ్లు ఉంటాయి. ఎంత ప్రాజెక్ట్ అంటే 550 కోట్లు అన్నారు. 550 కోట్లు శాంక్షన్ చేశాను. బ్రహ్మాండంగా సంగం బ్యారేజ్ 37 కిలోమీటర్ల నుంచి లైన్ వేసి నెల్లూరు మొత్తం లైన్లు వేసాం. వాటిని కూడా ఇంటికి కనెక్షన్ ఇవ్వాలా.